శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో 19వ చద్ది కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది. ఈ మేరకు బృందావన్ గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 16వ తేదీన ప్రారంభమైన అన్నదానం 41 రోజుల పాటు జరగనుంది. అయ్యప్ప మాల ధరించిన స్వాములు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించాలని అయ్యప్ప స్వామి సేవా సమితి కమిటీ సభ్యులు కోరారు.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. దాతల సహకారంతో మన ఈ బృందావన్ గార్డెన్స్ అయ్యప్ప స్వామి దేవస్థానం తరపున ఇది 19వ కంటిన్యూస్గా, మధ్యలో కరోనా వల్ల ఒక 2 ఇయర్స్ బ్రేక్ పడింది. 18 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఒక 70-75 వేల మంది. నవంబర్ 16వ తారీఖు నుంచి డిసెంబర్ 26 వరకు మండల పూజ 41 రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఇక్కడ మేము 18 మంది ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి స్వామి. అలాగే నేత మన గార్డెన్స్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం మన మున్సిపాలిటీ వారి ఎక్స్టెన్షన్లో ఈ సంవత్సరం దాన్ని తొలగించాలని అంటే మున్సిపాలిటీ వారే మనకి ప్రత్యామ్నాయంగా ఒక నూతన స్థలం ఏర్పాటు చేశారు. ఆ నూతన స్థలంలో అయ్యప్ప స్వామి దేవాలయం శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉంది స్వామి. మన కమ్మ హాస్టల్ ఎదురుగా మహిళా గ్రంథాలయం పక్కనే శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది రేపు ఏప్రిల్ కల్లా కూడా కంప్లీట్ అయిపోతా ఉంది అని అనుకుంటా ఉన్నాం. కావున దాతలు ఎవరైనా సరే స్వామివారి సేవ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి తోచిన విధంగా ధన వస్తు రూపంలో, నగదు రూపంలో కానీ వాళ్ళకి కావాల్సిన విధంగా స్వామివారి సేవకి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తా ఉన్నాం.